నమస్కారం, నేటి సూర్య న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బక్రీద్ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని పలువురు ముస్లిం సంఘాల నేతలు సోమవారం ఉండవల్లి నివాసంలో కలిశారు. ఈ సందర్భంగా వారిని ఆప్యాయంగా ఆలింగనం చేసుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారికి బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ప్రార్థనలు నిర్వహించారు. సీఎంను కలిసిన వారిలో గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్, మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రఫీ, టీడీపీ మైనార్టీ సెల్ అధ్యక్షులు మౌలానా ముస్తాక్ అహ్మద్, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు ఫరూక్ షుబ్లీ, ఇతర ముస్లిం సంఘాల నేతలు పాల్గొన్నారు. బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లింలకు మంత్రి పవన్ కళ్యాణ్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి పండుగలో గొప్ప ధార్మిక సందేశం, విశిష్టత నిబిడీకృతమై ఉంటుందని తెలిపారు. ఇస్లాంపై విశ్వాసం ఉన్నవారు రంజాన్ను ఎంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు, బక్రీద్ను అంతే నిష్ఠతో చేస్తారని తెలిపారు. ఈ పండుగ ముస్లింలందరికీ భగవత్ అనుగ్రహం కలుగచేయాలని ఆకాంక్షిస్తున్నట్లు పవన్ కళ్యాణ్ తెలిపారు. పోలవరం ప్రాజెక్టును ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సందర్శించారు. మంత్రులు నిమ్మల రామానాయుడు, కొలుసు పార్థసారథితో పాటు టీడీపీ ఎమ్మెల్యేలు, జనసేన నేతలు చంద్రబాబుకు ఘన స్వాగతం పలికారు. గతంలో ఎడమగట్టు వద్ద కుంగిన గైడ్ బండ్ ప్రాంతాన్ని పరిశీలించిన అధికారులతో చంద్రబాబు మాట్లాడారు.
ఏపీ సీఎం చంద్రబాబు పోలవరం ప్రాజెక్టును సందర్శించారు. సోమవారం ఉదయం పదకొండు గంటలకు ఉండవల్లిలోని తన నివాసం నుంచి బయలుదేరి ప్రాజెక్టు వద్దకు చేరుకున్నారు. పోలవరం ప్రాజెక్టు వద్దకు వస్తూ హెలికాప్టర్ నుంచి స్పిల్వే సహా వివిధ ప్రాంతాలను ఆయన వీక్షించారు. ప్రాజెక్టు సమీపంలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ వద్ద మంత్రులు నిమ్మల రామానాయుడు, కొలుసు పార్థసారథితో పాటు ఎమ్మెల్యేలు, టీడీపీ, జనసేన ముఖ్య నేతలు ఆయనకు స్వాగతం పలికారు. అనంతరం ప్రాజెక్టు వద్దకు చేరుకొని అధికారులతో మాట్లాడారు. Spillway, coffer dam, diaphragm wall పనుల పురోగతిపై జలవనరుల శాఖ అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత వారితో కలిసి బస్సులో ప్రాజెక్టు పరిసరాలను పరిశీలించారు. అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను తిలకించారు. గతంలో ఎడమగట్టు వద్ద కుంగిన గైడ్ ఫ్రమ్ ప్రాంతాన్ని అధికారులు పరిశీలించడం జరిగింది. ఇరవై రెండు, ఇరవై మూడు గేట్ల ప్రాజెక్టు పరిశీలన చేశారు. పరిశీలన అనంతరం మధ్యాహ్నం రెండు గంటల తర్వాత అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. సమావేశం అనంతరం మీడియాకు వివరాలను వెల్లడించారు.
బక్రీద్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని సోమవారం ఎన్టీఆర్ జిల్లా విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని పలు ఈద్గాలలో ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. త్యాగ నిరతికి, ధర్మబద్ధతికి, దాతృత్వానికి బక్రీద్ ప్రతీక నిలుస్తుందని బక్రీద్ పండుగ ప్రత్యేకతను వారు వివరించడం జరిగింది. ప్రతిరోజు ఐదు పూట్ల నమాజు స్థాపించాలని, పేదవారికి సహాయం చేస్తూ జీవించాలని తెలిపారు. ప్రత్యేక ప్రార్థనల్లో నగరంలోని ముస్లిం సోదరులు పాల్గొన్నారు. మంగళగిరి ప్రజల కోసం యువనేత నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బారుకు అనూహ్య స్పందన లభిస్తోంది. నియోజకవర్గం నలుమూలల నుంచి వివిధ వర్గాల ప్రజలు ఉండవల్లిలోని నివాసానికి చేరుకొని యువనేతకు తమ సమస్యల్ని విన్నవించుకుంటున్నారు. ఉదయం ఏడు గంటల ప్రాంతానికే వందలాది మంది ప్రజలు వినతి పత్రాలతో ఇంటి వద్ద బారులు తీరుతున్నారు. మంగళగిరి ప్రజలను తమ కుటుంబ సభ్యులుగా భావించే లోకేష్ ప్రతి ఒక్కరి సమస్యను వింటూ నేనున్నానని భరోసా ఇస్తున్నారు.
సోమవారం నాడు నియోజకవర్గానికి చెందిన పలువురు ప్రజలు తమ సమస్యలపై యువనేతను కలిసి తాము ఎదుర్కొంటున్న కష్టాలను తీర్చాలని మంత్రి నారా లోకేష్కు విజ్ఞప్తి చేశారు. అంగన్వాడీలు, ఉపాధ్యాయులు తాము ఎదుర్కొంటున్న సమస్యల్ని యువనేత దృష్టికి తీసుకువచ్చారు. జీతాలు పెంచాలని, అంగన్వాడీ టీచర్లు బదిలీల కోసం ఉపాధ్యాయులు ఉపాధి ఉద్యోగాలు కల్పించాలని నిరుద్యోగుల నుంచి వినతులు అందాయి. విద్య, వైద్య ఖర్చులకి సాయం అందించాలని పలువురు కోరారు. వైసీపీ నేతలు అధికారాన్ని అడ్డుపెట్టుకుని తమ భూముల్ని బలవంతంగా లాక్కున్నారని, తమకు న్యాయం చేయాలని యువనేతకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందాయి. అందరి సమస్యల్ని ఓపిగ్గా విన్న లోకేష్ సాధ్యమైనంత త్వరగా పరిష్కారం చూపుతామంటూ భరోసా ఇవ్వటంతో మంగళగిరి ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
విజయవాడ కనకదుర్గ అమ్మవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా వీరికి ఈవో ఏఎస్ రామారావు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి అమ్మవారి దర్శనం కల్పించారు. అమ్మవారి దర్శనానంతరం వేద పండితులు, అర్చకులు వేదాశీర్వచనం చేయగా ఈవో రామారావు అమ్మవారి ప్రసాదము, శేషవస్త్రాన్ని, చిత్రపటాన్ని అందజేశారు.
రక్షిత్రామంతవోహ సర్గాః అవాతిరతమనుతాని విశ్వ ఆదిత్యా రుద్రా రుద్రా ఆదిత్యా ఆదిత్యా రుద్రా వసవో వసవో రుద్రా రుద్రా వసవో వసవో రుద్రా రుద్రా వసవస్సగో సంవసవో రుద్రా రుద్రా వసవస్సం వసవస్సగో సంవసవో వసవస్సమింధతా వింధతా గో సంవసవో
వసవస్సమింధతా
సమింధతా వింధతా గో సగో సమింధతాం పునః పునరింధతా గో సగో సమింధతాం పునః.
మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి కనకదుర్గాంబికా దేవత దివ్యానుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు, రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రాయదా సిద్ధిరస్తు.
రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ
వంగలపూడి అనిత హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా జిల్లా పర్యటన చేశారు. ఈ సందర్భంగా అనకాపల్లి ఎమ్మెల్యే కార్యాలయంలో కొనతాలకు పాదాభివందనం చేసి ఆశీర్వచనం తీసుకున్నారు. అనంతరం కొనతాలకు అనిత దుస్సాల్వతో సత్కరించారు.
అన్న చేయి తీసిరా.
తప్పకుండా సార్, మీ గైడెన్స్, మీ సపోర్ట్ ఉంటే తప్పకుండా.
పశ్చిమ నగర ప్రజలకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులకు పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. భవానీపురంలోని ఈద్గా మహల్లో ప్రార్థనలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
బక్రీద్ పర్వదినం సందర్భంగా పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి భవానీపురం ఈద్గాలో జరిగిన ప్రార్థనల్లో పాల్గొన్నారు. ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. పశ్చిమ నగరాన్ని కులమతాలకు అతీతంగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. పశ్చిమ నగరంలో యువతకు కావాల్సిన ఉద్యోగ ఉపాధి అవకాశాలను పెంపొందించుకోవాలని తెలిపారు. అందుకు కావాల్సిన విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. ఎంఎస్ బేగ్ మాట్లాడుతూ హజ్ యాత్రికులకు మెరుగైన రాయితీ ప్రకటించారని, ముస్లింలకు అండగా ఉండేది టీడీపీ ప్రభుత్వమని తెలిపారు.
One by one భయ్యా,
భయ్యా single single
single single single.
అన్న ఫోన్ వెనక పెట్టాను కొద్దిగా.
Okay bye.
Okay sir. Sir sir ఇటు చూడండి సార్, కెమెరా ఇటు చూడండి.
మంచి ప్రణాళిక తీసుకురండి, నేను చేపిస్తాను.
Okay sir.
Okay.
Okay.
Andhra Pradesh, ఇండియాలో ఉన్న ముస్లిం సోదరులందరికీ, ప్రపంచంలో ఉన్న సోదరులందరికీ కూడా ఈద్ ముబారక్ చెబుతూ, మన పశ్చిమ నియోజకవర్గంలో ప్రత్యేక పరిస్థితుల్లో ముస్లిం సోదరులకు ఏం కావాలి, ఏమిటి, వక్ఫ్ ప్రాపర్టీస్ కానీ ముస్లిం ప్రాపర్టీస్ కానీ ఎలా వాటిని ప్రొటెక్ట్ చేయాలి ఏంటనేది కూడా వాళ్ళకి కొన్ని ప్రణాళిక తీసుకురమ్మని చెప్తున్నాను. దానికంటే ముఖ్యంగా ఇప్పుడు యువతి యువతి యువకులకి ఏ విధంగా వాళ్ళకి చదువులో కానీ ఉద్యోగాల్లో కానీ ఏ విధంగా సహాయపడాలి అనే వాటి మీద కొన్ని ప్రణాళికలు డిస్కస్ చేస్తా ఉన్నాను. అందరితో వాళ్ళందరితో కూడా మాట్లాడి ఏది సాధ్యమైతే అవన్నీ కూడా ముస్లిం సోదరులకి కులమత భేదాలకి అతీతంగా అందరం కూడా బాయి బాయి అనుకుంటూ మనం కలిసిమెలిసి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం.
ముస్లిం సోదరులందరూ కూడా పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి పశ్చిమ నియోజకవర్గంలో పెద్ద సామాజిక వర్గం ఉన్న ముస్లిం సామాజిక వర్గానికి భరోసా కల్పిస్తూ తప్పనిసరిగా ఈ వచ్చే ఐదు సంవత్సరాల్లో ముస్లిం సోదరుల కోసం ప్రత్యేకమైన ఆలోచన చేసి పశ్చిమ నియోజకవర్గంలో ఏ రకమైన అభివృద్ధి చేయాలని చెప్పి ఆయన ముందుకొచ్చి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో, మైనార్టీస్ మేనిఫెస్టో ఇచ్చిన దాంట్లో కూడా ప్రతి హజ్ వెళ్ళే యాత్రికి, ముఖ్యంగా బక్రీద్ సమయంలో హజ్కి వెళ్తారు, వాళ్ళందరూ కూడా లక్ష రూపాయలు వేవర్ ఇస్తాను, నేను ఎగ్జామ్షన్ ఇస్తానని చెప్పడం అనేది హర్షణీయం. మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే.
నాయుడు గారికి మరి ముస్లిం సోదరులకు ఎక్కువగా ఇక పథకాలు ప్రవేశపెట్టి ఎక్కువ శాతం ఇక్కడ కమిటీలు కూడా ఏదైనా సరే ప్రతి ప్రతిదీ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి మనం అందరం తీసుకెళ్తా ఉన్నాం. ఆయన తప్పనిసరిగా మరి సోదరులందరూ కూడా కలుపుకొని వాళ్ళ యొక్క సమస్యలను కూడా తెలుసుకుంటూ పరిష్కారం దిశగా వెళ్తారని చెప్పి మనం అందరూ కూడా నమ్ముతూ.
అన్నా క్యాంటీన్లు త్వరలోనే ప్రారంభిస్తున్నట్లు పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి ప్రకటించారు. పేద ప్రజల ఆకలిని తీర్చేందుకు అప్పటి టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లను కక్షపూరితంగా వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిందని ఆరోపించారు. నలభై రెండు డివిజన్లో ఉన్న అన్నా క్యాంటీన్ భవనాన్ని పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి సందర్శించారు. క్యాంటీన్ భవనాన్ని పరిశీలించి అన్నా క్యాంటీన్కి కావాల్సిన ఏర్పాట్లు గురించి చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. నాటి వైసీపీ ప్రభుత్వం కక్షపూరితంగా టీడీపీ ప్రభుత్వం ప్రారంభించిన అన్నా క్యాంటీన్లను రద్దు చేసి వాటిలో గ్రామ సచివాలయాలు మార్చిందని తెలిపారు. పేదల ఆకలి తీర్చేందుకు మళ్లీ అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. అందుకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. అన్నా క్యాంటీన్ సందర్శించిన వారిలో టీడీపీ నాయకులు ఏదుపాటి రామయ్య, ప్రసన్న లక్ష్మి, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ యాక్చువల్ కాస్ట్ పది రూపాయలు అయితే పదిహేను రూపాయలు,
పదిహేను రూపాయలు
పది రూపాయలు గవర్నమెంట్.
మొత్తం డెబ్బై ఐదు రూపాయలు అయితే పదిహేను రూపాయలు సబ్సిడీ వస్తుంది. పదిహేను రూపాయలు మనీ ప్రజలకు వస్తుంది. కొర యాభై యాభై రూపాయలు అంటే మనకు మూడు ఐదు పదిహేను రూపాయలు వస్తుంది సార్.
ఐదు రూపాయలు
ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు ఐదు పదిహేను రూపాయలు వస్తాయి.
మూడింటికి కలిపి. ఏ చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా ఇక్కడ ఈ సచివాలయాన్ని తీసేయటం, మళ్ళీ దాన్ని వేరే చోటకి సచివాలయం పెడతారు. దీన్ని మళ్ళీ పునర్నిర్మించడానికి కొంత ఎస్టిమేట్ చేశారు. ఆ ఎస్టిమేట్ కూడా వెంటనే రిలీజ్ చేపించి పూర్తి చేసి అతి త్వరగా మళ్ళీ ప్రజాహితం కోసం అన్నా క్యాంటీన్లు మళ్ళీ కళకళలాడతాయని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను.
పెట్టాలని అన్నా క్యాంటీన్ పునరుద్ధరించడంలో భాగంగా ఈ రోజు స్థానిక శాసనసభ్యులు సుజనా చౌదరి గారు మన నలభై రెండు నలభై మూడు డివిజన్ పరిధిలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ ని నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రారంభించినటువంటి అన్నా క్యాంటీన్ సందర్శించారు. త్వరితగతిన ఇతరు పది రోజుల్లోనే ఎస్టిమేషన్ వేసాము. ఈ త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తేవాలని చెప్పి సారు ఆర్డర్ వేశాడు. అనుగుణంగానే పది పదిహేను రోజుల్లో మొత్తం కూడా రిపేర్ చేయించేసి ప్రజలకి, పేద ప్రజలకి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముఠా వర్క్స్ కానీ, హోల్సేల్ మార్కెట్ కానీ, ఐరన్ యార్డ్ మార్కెట్ కానీ, ఈ ప్రాంతంలో రెండు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. రెండు అన్నా క్యాంటీన్లు కూడా పునరుద్ధరించేసి ప్రజలకు అందుబాటులో తెస్తాము. మళ్ళా ప్రతి మనిషికి పూటకి ఐదు రూపాయలేను, మిగతాదంతా కూడా సబ్సిడీ రూపంలో ప్రభుత్వం భరిస్తుంది. ఇవన్నీ కూడా త్వరలో పూర్తి అవుతాయని చెప్పి ఈ మీడియా ముఖంగా మాజీ కార్పొరేటర్ ఏర్పాటు రామకి నేను చెప్తున్నాను. అది.
విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ఆధ్వర్యంలో సింగ్నగర్ అమెరికన్ హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ దగ్గర అరవై మూడవ డివిజన్ మాజీ కార్పొరేటర్ పైడి శ్రీను పర్యవేక్షణలో ప్రజలకు భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముందుగా బోండా ఉమామహేశ్వరరావు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి సత్కరించి అనంతరం ప్రజలకు భోజనాలు ఏర్పాటు చేసి మాట్లాడారు. ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి హామీలను ఆచరణలో చూపిస్తూ తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ప్రారంభిస్తామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం పేదవాడికి పట్టెడన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లను తిరిగి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రారంభించడం జరిగిందని తెలిపారు.
నాయకత్వం వర్ధిల్లాలి, బోండమ్మ గారి నాయకత్వం జిందాబాద్, తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ.
ఇది చూడే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అసంఘటిత కార్మికులకి, ఆటో కార్మికులకి, అలాగే ముఠా కార్మికులకి ఒక స్వర్ణయుగం లాంటిది చంద్రబాబు గారి పరిపాలన. ఆ రోజు ఎక్కడికక్కడ అన్నా క్యాంటీన్లు పెట్టి ఐదు రూపాయలకే పేదవాడి కడుపు నింపినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం. మేము ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రామిస్ చేసాం, మేనిఫెస్టోలు పెట్టాం. మళ్ళా మేము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి రద్దు చేసినటువంటి అన్నా క్యాంటీన్ని మళ్ళా పునఃప్రారంభిస్తామని చెప్పి మాటిచ్చాం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తొలి రోజునే అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభం దస్త్రం మీద సంతకం పెడతాం అనేది పేదవాళ్ళకి సంతోషమైంది. మళ్ళీ పేదవాళ్ళకి కడుపు నింపే రోజులు వచ్చినాయి. మళ్ళా ప్రజాప్రభుత్వం, పేదల ప్రభుత్వం ఈరోజు వచ్చిందని ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేశారు.
సెంట్రల్ నియోజకవర్గం సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేష్ గారి ఆదేశాల మేరకు ఏదైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు మా సీఎం వర్యులు ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరి ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ అయిన అన్నా క్యాంటీన్లు అనేది స్ఫూర్తితో ప్రతి ఒక్కరికి భోజనం సదుపాయం కల్పించాలని, అందులో ఈ సెంట్రల్ నియోజకవర్గం అంటే అత్యంత పేద ప్రజలు నివాసం ఉండే సెంట్రల్ నియోజకవర్గంలో మరి ఏ రోజు కానీ రొక్కాడి రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితి, మరి ప్రతి ఒక్కరు ఆకలితో ఉండకూడదని చెప్పి మా ఎమ్మెల్యే గారు ముందుగానే అన్ని నియోజకవర్గాల కంటే ముందుగానే ఈ నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి నిరంతరం డివిజను రోజుకో డివిజన్ చొప్పున అన్నా క్యాంటీన్లు మా సొంత నిధులతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అలాగే కంటిన్యూగా ప్రభుత్వ గవర్నమెంట్ పరంగా ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో అప్పటి వరకు కూడా మా సొంత నిధులతో మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు నిత్యం ఇక్కడ అన్నా క్యాంటీన్లు భోజనం సదుపాయం ఉంటుందని ఈ సందర్భం తెలియజేసుకుంటూ.
పదో తరగతి విద్యార్హత కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి ఫస్ట్ ఎయిడ్లో శిక్షణ ఇచ్చి ధృవీకరణ పత్రాలను అందజేస్తామని Saint John's ambulance association secretary doctor Kola Vijayasekhar ప్రకటించారు. ఈ కోర్సులో శిక్షణ పొందేందుకు ఆసక్తి ఉన్నవారు భవానీపురంలోని అల్మైటీ నర్సింగ్ హోం నందు సంప్రదించాలని సూచించారు. సోమవారం గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో డాక్టర్ విజయశేఖర్ మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖ అయిన director general of mines safety వారు జేమ్స్ అలిడ్ హెల్త్ ఇన్స్టిట్యూట్ భవానీపురం వారికి ఫస్ట్ ఎయిడ్లో శిక్షణ ఇచ్చేందుకు అనుమతులని మంజూరు చేశారని తెలియజేశారు. పదవ తరగతి పాసైన మైన్స్లో పనిచేయవారు శిక్షణ తీసుకునేందుకు ఆసక్తి ఉన్నవారు ఈ శిక్షణ పొందవచ్చని తెలిపారు. శిక్షణ అనంతరం సర్టిఫికెట్లు కూడా మంజూరు చేస్తారని వివరించారు. ఐదు సంవత్సరాల వ్యాలిడిటీ కలిగిన సర్టిఫికెట్లు పొందేందుకు శిక్షణ తీసుకోవాలని ఆసక్తి ఉన్నవారు భవానీపురంలోని ఆల్మైటీ నర్సింగ్ హోం నందు సంప్రదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో లైన్ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సెయింట్ జాన్ అంబులెన్స్ అసోసియేషన్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రాణానికి అతి ముఖ్యమైనది రక్తము, దాన్ని పంపించేది హృదయము, దాన్ని ఆర్డర్ చేసేది బ్రెయిన్, దాన్ని ఫిల్టర్ చేసేది ఊపిరితిత్తులు. ఈ విధంగా నేర్పించి, అంటే దాన్ని బేసిక్ లైఫ్ సపోర్ట్ అంటారు, బిఎల్ఎస్. అలాగనే గుండెని ప్రారంభించడానికి సిపిఆర్ అంటారు, కార్డియో పల్మనరీ రీసక్సైటేషన్. ఆ తర్వాత అవసరాన్ని బట్టి కరెంటు ద్వారా ఎలా గుండెని స్టిమ్యులేట్ చేయాలి, రోగిని ఎలా ట్రాన్స్పోర్ట్ చేయాలి, ఏ జబ్బులు వారిని ఎలా తీసుకువెళ్ళాలి అనే ట్రైనింగ్ ఇచ్చి పరీక్ష పాస్ అయినంతరము వారికి సెయింట్ జాన్ అంబులెన్స్ అసోసియేషన్ వారి సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది జరిగిందండి. ఇప్పుడు మన సెయింట్ జాన్ అంబులెన్స్ అసోసియేషన్ అనేది హైదరాబాదు నుంచి కూడా ఇంకా వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారు. హైదరాబాద్ వాళ్ళు కూడా, తెలంగాణ వాళ్ళు కూడా మన ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి క్లాసులు చెబుతున్నారు. సెయింట్ జాన్ అంబులెన్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్లో స్థాపించబడింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.